Mega power star Ram Charan director Buchibabu Sana డైరెక్షన్లో వస్తున్న సినిమా పేరు పెద్ది. ఈ సినిమాని ఎప్పుడైతే అనౌన్స్ చేశారో ఈ సినిమాపై అంచనాలు మామూలు రేంజ్లో లేవు. Mega power star Ram Charan కెరీర్లోనే పదహారు సినిమాగా ఈ సినిమా మన ముందుకు రాబోతోంది. ఇటీవలే సంక్రాంతికి గేమ్ చేంజర్తో మన ముందుకు వచ్చి అలరించారు Ram charan. ఈ సినిమా అంతగా ఆకట్టుకోలేకపోయింది. దీంతో తదుపరి సినిమాపై అంచనాలు అభిమానులు భారీ రేంజ్లో పెంచుకున్నారు. దీంతో బుచ్చిబాబు సానా డైరెక్షన్లో వస్తున్న ఈ పెద్ది సినిమాపై అంచనాలు కూడా పీక్స్లో ఉన్నాయి. మరోవైపు ఈ సినిమా యొక్క టైటిల్ పోస్టర్ని అలాగే ఇటీవలే రిలీజ్ చేశారు. Mega power star Ram Charan పుట్టినరోజు కానుకగా ఇవి రిలీజ్ అయ్యాయి. ఆ తర్వాత ఫస్ట్ షార్ట్ గ్లిమ్స్ అంటూ ఒక షార్ట్ గ్లిమ్స్ని రిలీజ్ చేసిన విషయం తెలిసిందే. ఆ గ్లిమ్స్ కూడా నెంబర్ వన్ రేంజ్లో కొనసాగుతోంది. ఇప్పటికీ యూట్యూబ్లో రికార్డ్స్ క్రియేట్ చేస్తోంది ఆ గ్లిమ్స్. దీంతో తదుపరి అప్డేట్పై పూర్తి దృష్టి సారించారట ఈ మూవీ మేకర్స్. లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ పెద్ది సినిమా నుంచి అదిరిపోయే న్యూస్ ఒక బిగ్ ట్రీట్ ఇవ్వనున్నారట మూవీ టీం. దీంతో భారీ ప్లాన్ వేశారట డైరెక్టర్ బుచ్చిబాబు సానా. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan Buchibabu Sana డైరెక్షన్లో వస్తున్న ఈ పెద్ది సినిమాని వచ్చేడాది ఈ Ram charan పుట్టినరోజు కానుకగా రిలీజ్ చేయనున్నారు. ఈ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్గా ఏఆర్ రెహమాన్ వ్యవహరిస్తున్న విషయం తెలిసిందే. బాలీవుడ్ నటి జాన్వీ కపూర్ ఈ సినిమాలో హీరోయిన్గా నటిస్తోంది. ఈ సినిమాని గ్రాండ్గా రిలీజ్ చేయాలని చూస్తున్నారు మూవీ మేకర్స్.